Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? ఇంకా నేనైతే మార్నింగ్ మా ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే నా పనులన్నీ చేసుకొని స్నానం పూజ అన్నీ అయిపోయాయి. ఇవాళ మంగళవారం కదా, హనుమాన్ చాలీసా హనుమాన్ దండకం చదువుకున్నాను. ఇంకా నా పనులన్నీ ముగించేసుకొని వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. ఇంకా చదువుకుందాం అని చెప్పేసి కూర్చున్నాను అనమాట. నన్ను ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అడిగారండి, అక్క మీరు పండగలప్పుడు ఎట్లా టైం మేనేజ్ చేస్తారు అని చెప్పేసి అడిగారు. పండగలప్పుడు మీరు చదువుతారా అండ్ రెగ్యులర్గా మీరు అసలు రోజుకి ఎన్ని గంటలు చదువుతున్నారు, అసలు ఎట్లా టైం టేబుల్ అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. టైం టేబుల్ ఏమన్నా ఫాలో అవుతారా, ఎట్లా మేనేజ్ చేస్తారని చెప్పేసి. ఈ వీడియోస్ నేను చాలాసార్లు చేశానండి, చాలా అంటే చాలాసార్లు చేశాను. ఒకసారి వీడియోస్ చూడండి, అంటే పాత వీడియోస్ టైం టేబుల్ అని చెప్పేసి నా ఛానల్ పేరు కొడితే మీకు వస్తుంది ఈజీగా. ఒక 4-5 వీడియోస్ ఉండుంటాయి. అంటే నేను టైం టు టైం అయితే ఏం అట్లా ఫాలో అవ్వను. ఇంకా హౌస్ వైఫ్స్ అంటే వాళ్ళ పనులన్నీ చేసుకొని ఒక్కొక్కసారి ఇటు ఇటు అటు ఇటు అవుతూ ఉంటుంది. మనం అంత రెగ్యులర్గా మనము టైం అయితే ఫాలో అవ్వలేమన్నమాట. మనము మనకున్న టైంలోనే ఒక 1 అవర్ పని చేసుకొని ఇంకొక 2 అవర్స్ చదువుకోవడము, లంచ్కు కొంత టైం తీసేయడము, ఇంకేమైనా పనులు ఉంటే చూసుకోవడం, ఇట్లా నేనైతే పనుల మధ్యలో చదువుకోవడం ఇట్లా చేస్తూ ఉంటాను అనమాట. దానికంటూ సపరేట్ టైం ఇట్లా 9:30 to 10:30, 11:30 to 12:30 ఇట్లయితే నేనేం మేనేజ్ చేయనండి. ఎందుకంటే డిపెండ్స్ ఆన్ వర్క్ అనమాట. మనకు ఒక్కొక్క రోజు బట్టలు ఎక్కువ ఉంటాయి, పిండాల్సి వస్తుంది, ఇంకొక రోజు ఇంకేదో పని ఉంటుంది. అంటే నేను సాయంత్రం ఏదైనా పెద్ద కూర చేయాలనుకున్నాను అనుకోండి, సో దానికి ముందే నేను Preparation అనేటువంటి చేసుకుంటాను అనమాట. లైక్ చిక్కుడుకాయ ఇట్లా ఉంటాయి కదా, లేకపోతే గుత్తి వంకాయ కూర అట్లా ఏమైనా చేయాలనుకున్నప్పుడు ఇంకా ముందు నుంచి ప్లాన్స్ చేసుకుంటూ ఉంటాను అనమాట. Preparation ఎక్కడ ఎట్లా ఉండాలో అలానే ఉంటానండి, నేను ఎక్కడ తగ్గను. పిల్లలకు ఫుడ్ విషయంలో కావచ్చు, ఇంకా ఇంటి పనుల విషయంలో కావచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటిదంటే, హౌస్ వైఫ్స్ ఎవరైతే చదువుకోవాలని అనుకుంటారో, ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, మనము టైం మేనేజ్మెంట్ అనేటువంటిది వెరీ ఇంపార్టెంట్ అండి. నేనేం చేస్తానంటే మండే టు ఫ్రైడే ఇంకా నెసెసరీ వర్క్స్ మాత్రమే చేస్తాను. నెసెసరీ వర్క్స్ అంటే ఇంకా మరీ డీప్ క్లీనింగ్ అట్లాంటివి ఏం చేయనండి. జస్ట్ బట్టలు పిండుకోవడం, అంట్లు కడుక్కోవడం, ఇల్లు ఊడ్చుకోవడం, వంట చేయడం, ఇవే నా మెయిన్ పనులు. సో ఇవి కాకుండా ఎక్స్ట్రా ఏం పెట్టుకోను అనమాట. ఇల్లు దులపడం, ఇంకా మొత్తం బీరువా నీట్ చేసుకోవడం, షెల్ఫ్లు నీట్ చేసుకోవడం, కిచెన్ సదరడం, ఇలాంటివి అయితే నేను అస్సలు పెట్టుకోనండి. ఇంకా అలాంటివన్నీ పెట్టుకుంటే మనకు రోజులు ఎక్కడ టైం దొరుకుతుంది చెప్పండి. మనకున్న కొంత టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు మాత్రమే మనకు టైం ఉంటుంది. ఆ టైంలో కూడా మనం ఆ పని ఈ పని అనుకుంటే టైంని కిల్ చేస్తే చదువుకోవడానికి టైం అసలు ఉండదు కదా. సో అట్లా నేను అంటే మార్నింగ్ నుంచి మార్నింగ్ మా పిల్లలు స్కూల్కి 8:30కి వెళ్తారు, మా హస్బెండ్ 9:30, ఒక్కొక్కసారి 10 అవుతుంది అనమాట. నైట్ లేట్గా వస్తే 10:30 11కి అలా వెళ్తారు, లేదంటే 10కి అట్లా వెళ్తారు అనమాట. సో నాకేంటిదంటే 10:30 నుంచి ఇంకా నా పనులు చేసుకొని పూజ అన్నీ అయిపోయిన తర్వాత 10:30, ఒక్కొక్కసారి 9:30కి కూర్చుంటాను తొందరగా వెళ్తే, లేదు అని అంటే 10:30కి. సో ఇట్లా టైం అనేటువంటిది ఎప్పుడు స్ట్రిక్ట్గా ఉండదన్నమాట. సో నేనేంటిదంటే మినిమం అయితే నాకు 4 అవర్స్ అయితే ఖచ్చితంగా దొరుకుతుందండి. ఈ 4 అవర్స్లోనే నేను అన్నీ చేసుకోవాలన్నమాట. అంటే నా చదువు and video shooting, editing, uploading and తినడం కూడా, లంచ్ కూడా. అండ్ ఒకవేళ కనుక ఇంకా చెప్పాను కదా పెద్ద కూరలు చేయాల్సి వస్తే కొంచెం ఎక్కువ శ్రమ పడాల్సిన కూరలు అయితే ముందు ప్లాన్ చేసుకోవాలి, ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నేను అట్లా ప్లాన్ చేసుకుంటాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఫెస్టివల్స్ ఆ టైంలో ఊరు వెళ్ళాల్సి వస్తుంది, ఇంకేమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు అప్పుడు కూడా టైం మేనేజ్ చేయడం వెరీ ఇంపార్టెంట్. సో ఆ టాపిక్లోకి వెళ్ళడానికంటే ముందు ఇప్పుడు నేనేం చదువుతాను అనేటువంటి చెప్తాను, ఎందుకంటే చాలామంది ఫాలో అవుతున్నారు కాబట్టి. అండ్ తెలుగు మీడియం బుక్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు ఏంటిదంటే అక్క మీరు చదివేటప్పుడు చెప్పండి అక్క, vijaya shikaram స్టార్ట్ చేస్తానన్నారు కదా అని నిన్న చాలామంది మెయిల్ చేశారండి, ఒక 8 మంది దాకా మెయిల్ చేశారు. సో నేనేంటిదంటే యాక్చువల్లీ నాది అండర్స్టాండింగ్ ఎకానమిక్ డెవలప్మెంట్ అనేటువంటిది ఎకానమీ బుక్ కంప్లీట్ అయిపోయింది కదా. సో నేను దాని తర్వాత మీరు మళ్ళీ ఎకానమీయే అంటే కంటిన్యూ చేస్తారా, నెక్స్ట్ ఏం బుక్ చదువుతారు అని చెప్పేసి అడుగుతున్నారనమాట. నాకేంటిదంటే ఇంటెన్షనల్గా నేను ఎకానమీ స్టార్ట్ చేయాలని లేదండి. నేను ఎప్పుడు Preparation స్టార్ట్ చేసినా ఇప్పుడు అదే group1 ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి స్ట్రిక్ట్ ప్రిలిమ్స్ ప్రిపేర్ అవ్వాలి అని అనుకున్నప్పుడు ఎన్సీఈఆర్టీస్ ఆల్రెడీ చదివేసిన తర్వాత నెక్స్ట్ నేను పాలిటీ తోటి స్టార్ట్ చేస్తాను. అది కూడా నా షార్ట్ నోట్స్ ఉంది కదా పాలిటీ, సో అది స్టార్ట్ చేస్తాను అనమాట. కానీ ఇప్పుడు నేను ఫ్రమ్ the scratch zero నుంచి స్టార్ట్ చేస్తున్నప్పుడు ఏం చేస్తానంటే ఎన్సీఈఆర్టీలో ఈ బుక్ అండర్స్టాండింగ్ ఎకనామిక్ డెవలప్మెంట్ ఈ బుక్తో స్టార్ట్ చేస్తాను. అదేంటో సెంటిమెంట్ లాగా అయిపోయింది అనమాట నాకు. యూపీఎస్సీ Preparation అప్పుడు దీంతో స్టార్ట్ చేశాను. అప్పుడు ఏంటిదంటే నాకు ఫస్ట్లో అంత చదవాలని అనిపించేది కాదు. ఎప్పుడైతే నేను బుక్ తీసుకొని చదివానో మేబీ ఆ బుక్లో ఉన్న కంటెంట్కి ఇంకా నా బ్రెయిన్ చాలా యాక్టివ్ అయిపోయింది అనమాట. ఇంకా అప్పటి నుంచి నా Preparation అనేటువంటిది ఆగిపోలే ఎప్పుడైతే ఈ బుక్తో స్టార్ట్ చేశానో. సో ఇంకా అప్పటి నుంచి అదొక సెంటిమెంటల్ లాగా అయిపోయి నేను ఎప్పుడు స్టార్ట్ చేసినా ఎకానమీలో ఆ బుక్తో స్టార్ట్ చేస్తాను అనమాట, అండర్స్టాండింగ్ ఎకానమిక్ డెవలప్మెంట్. సో అది 10th క్లాస్ది. ఇంకా అది స్టార్ట్ చేశాను, చదివేశాను, కంప్లీట్గా బుక్ అయిపోయింది. కన్జ్యూమర్ రైట్స్ అని చెప్పాను కదా, సో అది కూడా అయిపోయింది. 5 చాప్టర్స్ ఉంటాయి, 5 చాప్టర్స్ చదివేశాను, నోట్స్ చూశాను, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూశాను. సో ఇంకా అయిపోయిన తర్వాత నేనేమనుకుంటున్నానంటే నిన్న మన Balaji chirraboyina సార్ది బుక్ ఉంది కదండి, vijaya shikaram బుక్ ఉంది కదా, ఇంగ్లీష్ మీడియం బుక్ తీసుకున్నాను అని చెప్పాను కదా. సో అందులో నేను పాలిటీ స్టార్ట్ చేశానని చెప్పేసి అన్నాను కదా. సో ఎట్లాగో నేను ఆ బుక్లో పాలిటీ చదువుతున్నాను కదా, అదేదో నేను పాలిటీ ఎన్సీఈఆర్టీ చదివాను అనుకోండి, సో ప్యారలల్గా నాకు అక్కడ అంటే ఇంకా మెయిన్స్కి లాగా ప్రిపేర్ అయినట్టు ఉంటుంది. And at the same time మనము ఎన్సీఈఆర్టీస్ ప్రిపేర్ అవుతున్నాము అని అంటే మోస్ట్లీ మనకు ప్రిలిమ్స్ స్ట్రాంగ్గా అంటే బేసిక్స్ అనేటువంటి స్ట్రాంగ్గా చేసుకోవడం కోసం మనం ఎన్సీఈఆర్టీస్ చదువుతాం కదా. సో అట్లా ప్యారలల్గా మనం ఇటు ఎన్సీఈఆర్టీ పాలిటీ బుక్ చదువుదాము అండ్ విజయ శిఖరంలో జనరల్ స్టడీస్ బుక్లో మనము అది కూడా పాలిటీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి చూశాను అనమాట. అయితే నేను ఎప్పుడు చూసినా సరే టాపిక్స్ చూస్తాను, ఎన్ని ఉన్నాయి అంటే యూనిట్స్ ఎన్ని ఉన్నాయి, చాప్టర్స్ ఎన్ని ఉన్నాయి అని చూస్తాను. అందాదా నేను ఓవరాల్గా నేను అంచనా వేసుకుంటాను నాకు ఎన్ని డేస్ ఉంది ఒక వారంలో. ఇప్పుడు జనవరి ఉంది కదండి, జనవరిలో పండుగలు ఉన్నాయి, మరి చాలా పండుగలు ఉన్నప్పుడు మనం టైం మేనేజ్ చేయాలి కదా. అండ్ పిల్లలకి 8th వరకే ఎగ్జామ్స్ ఉన్నాయి, 9th ఏదో నార్మల్గా రమ్మన్నారు, ఏదో టెస్ట్ ఉందని చెప్పేసి. 10thన మా చిన్న పాప బర్త్డే, 10th నుంచి హాలిడేస్ అనమాట, 10th నుంచి 18th వరకు హాలిడేస్. 10thన మా చిన్న పాప బర్త్డే అండ్ సండే రోజు నేను ఏం చదవను. ఇంకా 12 ఇంట్లోనే ఉంటారు. ఇంకా నాకు తెలిసి ఊరు వెళ్తున్నామని చెప్పేసి చెప్పాను కదండి తిరుపతికి. ఇంకా లగేజ్ ప్యాకింగ్ అవే ఉంటాయి ముందు రోజంతా. అండ్ పూజ కూడా చేసుకోవాలి తిరుపతికి వెళ్ళే రోజు ఆ రోజు. సో 12th 13th అసలు నేనేం చదవలేను, కుదిరితే 12th రోజు మేనేజ్ చేస్తానేమో కానీ 13th రోజు అసలు చదవలేను ఊరెళ్ళే ముందు రోజు.
అంటే ఊరెళ్ళే రోజు 13thకే ఊరెళ్తున్నాం అనమాట. 13th evening వెళ్తున్నాం మేము తిరుపతికి. సో 14th morning అక్కడ దిగుతాము. సో 13, 14, 15, 16 అవ్వదు ఇంకా విజయవాడకి వెళ్తున్నాం అనమాట. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. తిరుపతి నుంచి విజయవాడకి వెళ్తున్నాము. ఇంకా అక్కడే మా పెద్ద పాప బర్త్డే కూడా అవుతుంది. మాకేంటిదంటే జనవరి నాకు చాలా టఫెస్ట్ మంత్ అనమాట. అంటే ఇంకా నాకు ప్రిపరేషన్కి అయితే ఉండదు, ఫుల్ ఆఫ్ ఫెస్టివల్స్. ఇంకా పండగ ప్లస్ సంక్రాంతి, పొంగల్ ఫెస్టివల్ అండ్ నా ఇద్దరు పిల్లల బర్త్డేస్ జనవరిలోనే. సో 10thన మా చిన్న పాపది, నెక్స్ట్ పొంగల్, తర్వాత 17thన పండగ స్టార్టింగ్ రోజు, అంటే మనకు పండగలో హాలిడేస్ ఇస్తారు కదా, ఈ పొంగల్ హాలిడే స్టార్టింగ్ డే రోజేమో మా చిన్న పాప బర్త్డే అవుతుంది. ఎండింగ్ డే స్కూల్ అంటే ఇంకా ఆ రోజుతోటే క్లోజ్, ఇంకా హాలిడేస్ అనేటువంటి ఆ రోజుకే అయిపోతాయి. సో 17thనేమో మా పెద్ద పాప బర్త్డే. ఇంకా నేను ఎంత బిజీ ఉంటా చెప్పండి, 10th నుంచి వెళ్ళి 28th వరకు, అంటే మంత్లో హాఫ్ ఆఫ్ the time నేను పండుగలు పిల్లల బర్త్డేస్లోనే అయిపోతుంది. ఇంకా శనివారం ఆదివారం ఇవన్నీ తీసేస్తే జనవరిలో నేను చదివే రోజులు చాలా తక్కువ అనమాట. సో ఆ తక్కువ ఉన్నప్పుడు నేను Preparation అనేటువంటిది 2026లో సీరియస్గా స్టార్ట్ చేయాలి జనవరి నుంచి అనుకున్నప్పుడు. సో ఇక్కడ నాకు half of the month, half of the days అనేటువంటి మంత్లో వెళ్ళిపోతున్నాయి కాబట్టి రిమైనింగ్ నేను ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, నాకున్న డేస్ ఎన్ని, ఆ డేస్లో నేను ఏది కంప్లీట్ చేయాలి అని చెప్పేసి చూసుకుంటున్నాను అనమాట. సో మనకు ఈ ఎన్సీఈఆర్టీ బుక్ చెప్పాను కదండి, మనకు పాలిటీ ఇండియన్ కాన్స్టిట్యూషన్ నెట్వర్క్ ఆ బుక్లో 10 చాప్టర్స్ ఉన్నాయన్నమాట. అండ్ మనకు ఈ విజయ శిఖరంలో పాలిటీలో 17 చాప్టర్స్ ఉన్నాయి, అంటే 17 టాపిక్స్ ఉన్నాయి. సో నేనేమనుకుంటున్నానంటే ఈ రోజు నిన్న నేను ఫస్ట్ది చదివేశాను అనమాట, విజయ శిఖరంలో ఫస్ట్ది అది చదివేశాను. సెకండ్ది స్టార్ట్ చేస్తున్నాను, అందులోనే కొంచెం తక్కువ ఉంది సెకండ్ది. అది కంప్లీట్ చేసిన తర్వాత విజయ శిఖరంలో సెకండ్ చాప్టర్ అనమాట. పాలిటీలో అడుగుతున్నారు చాప్టర్స్ కూడా నేమ్ చెప్పండి అని చెప్పేసి సెకండ్ చాప్టర్ అయితే స్టార్ట్ చేశాను పాలిటీలో సెకండ్ చాప్టర్ ఇన్ విజయ శిఖరం. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను ఇండియన్ కాన్స్టిట్యూషన్ నెట్వర్క్ ఉంది కదా ఎన్సీఈఆర్టీ బుక్, అందులో ఫస్ట్ చాప్టర్ చదువుతాను. యాక్చువల్లీ ఫస్టే ఎన్సీఈఆర్టీ చదివి బుక్ చదువుదామని అనుకున్నాను, విజయ శిఖరం బుక్ చదువుదాం అనుకున్నాను. కానీ ఈ NCERT Indian constitution at work ఈ బుక్లో ఫస్ట్ చాప్టర్ వచ్చేసి 25 పేజెస్ దాకా ఉందన్నమాట. సో ఇది చదివితే ఎంత టైం పడుతుందో అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అదే జనరల్ స్టడీస్ విజయ శిఖరం బుక్లోనే అదొక సెకండ్ చాప్టర్ అది కంప్లీట్ చేసి ఇటు వద్దాం అని చెప్పేసి అనుకున్నాను. సో చూద్దాము ఎన్ని చాప్టర్స్ కంప్లీట్ చేస్తానో. నేనైతే అనుకుంటున్నాను మేబీ అంటే ఎన్సీఈఆర్టీ బుక్లో 1, 2 సెకండ్ చాప్టర్ కూడా చదువుతానేమో అని అనుకుంటున్నాను, చూడాలి. నేను ముందే ఇట్లా ఏం ప్లాన్ అయితే ఏం చేసుకోనండి, ఇందులో 2 అందులో 1 అందులో 2 అట్లా ఏం అనుకోను. సో నాకైతే మెయిన్ ఈ రోజు నా గోల్ ఏంటిదంటే ఇందులో ఫస్ట్ చాప్టర్ చదవాలి. ఒకవేళ నాకు బ్రెయిన్ ఓకే యాక్టివ్ మోడ్లో ఉంటే సెకండ్ చాప్టర్ కూడా ఎన్సీఈఆర్టీలో కంప్లీట్ చేస్తాను పాలిటీది. ఇవి రెండు అయిపోయిన తర్వాత అందులో కూడా రెండు చదవడానికి చూస్తాను. విజయ శిఖరం బుక్లో పాలిటీలో సెకండ్ థర్డ్ చాప్టర్ అండ్ మన ఎన్సీఈఆర్టీ ఇండియన్ కాన్స్టిట్యూషన్ నెట్వర్క్లో ఫస్ట్ సెకండ్ చాప్టర్స్ అయితే అనుకుంటున్నాను. కానీ ఇందులో ఎన్ని అయినాయి, ఎక్కడి వరకు అయినాయి, ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే అనుకున్న దానికంటే ఎక్కువ చదివేస్తాను.
అట్లని చెప్పేసి ముందే ఇన్ని టార్గెట్ అని చెప్పేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ అది కంప్లీట్ చేయలేకపోతే మన బ్రెయిన్ అనేటువంటిది ఓకే నేను ఈరోజు నేను అనుకున్న వర్క్ కంప్లీట్ చేయలేకపోయాను అని చెప్పేసి కొంచెం డిసప్పాయింట్ అవుతుంది. సో అట్లా డిసప్పాయింట్ కాకుండా చూసుకోవాలి. అందుకనే నేను ముందే ఏం అనుకోను, చదివినంత చదువుదాం అండ్ చిన్న చిన్న టార్గెట్సే, ఈరోజు ఇక్కడ వరకే చదువుదాం అని చెప్పేసి అనుకుంటాను. ఒకవేళ ఎక్సీడ్ అయితేనేమో హ్యాపీ, ఎక్సీడ్ అవ్వకపోతే బాధేస్తుంది. సో అట్లా అనుకొని అయితే నేను మేనేజ్ చేసుకుంటూ చదువుతాను. సో చూడాలి ఏమవుతుందో. అంటే మనం తిరుపతికి వెళ్ళే వరకు ఎన్ని చాప్టర్స్ అసలు బుక్ కంప్లీట్ అవుతుందా, అంటే polity book NCERT book complete అవుతుందా లేదా చూడాలన్నమాట. అంటే నేనేం అనుకోనండి మ్యాక్సిమం కంప్లీట్ చేయాలి అట్లా ఏం అనుకోను, ఏదైతే అదేంది. నేనేంటిదంటే ఆ ఫాస్ట్ ఫాస్ట్గా చదివినా కూడా యాక్సెప్ట్ చేయదు నా బ్రెయిన్. నేను ఈ బుక్ లాస్ట్ ఎప్పుడు చదివాను తెలుసా, నేను ఎప్పుడు బుక్లో రాస్తానన్నమాట, ఎప్పుడు రీడింగ్ ఇచ్చినా కూడా 2024 ఏప్రిల్లో చదివాను లాస్ట్. 2024 ఏప్రిల్ అంటే నాకు అర్థం కాలేదు, నాకు స్ట్రైక్ అవ్వలేదు. తర్వాత అర్థమైంది, ఓకే అప్పుడు మనకు prelims and third time group 1 prelims conduct చేశారు కదా అప్పుడు. సో అప్పుడు కూడా ఒకసారి నేను ఈ టెక్స్ట్ బుక్ అయితే చదివాను అనమాట. సో ఎప్పుడైనా సరే మీరు చదివేటప్పుడు మీరు ఏ రీడింగ్ ఇస్తున్నారు, ఏ డేట్ రోజు ఇస్తున్నారు అనేటువంటిది చూడండి. అండ్ ఎండింగ్ డేట్ కూడా రాయండి, మీకు గుర్తుంటుంది ఎప్పుడు స్టార్ట్ చేశారు ఎప్పుడు ఎండ్ అయిందని. వీడియో కానీ నచ్చినట్లు ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.